అండి, ఈరోజు నేను రెండు కట్టల బుట్ట ఎలా వేయాలో చూపిస్తున్నాను. ఇవి టేప్తో టేప్ దీన్ని 2.5 మీటర్లు తీసుకోవాలా రెండు కట్టల బుట్టకి. ఇలాంటివి కలర్కి 24 వైర్లు కట్ చేసుకోవాలా. ఒక్కొక్క వైరు రెండు కలర్ల బుట్ట ఇట్లా మధ్యలోకి మడత పెట్టేసి రెండు వైర్లు తీసుకొని ఇలా నాటు వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. రెండు కలర్లకి 12 12 పూలు వస్తాయి. మొత్తం వైర్లు తీసుకోవాలి. ఇట్లా వస్తుంది మొత్తము. 4 వైర్లు ఇట్లా ఫ్లవర్లా చేసుకొని డైమండ్ షేప్ కలర్కి 3 వస్తాయి. మొత్తం 6, 1 2 3 4 5 6. దీనిలోని జాయింట్ చేసుకోవాలి. తర్వాత ఈ ఫ్లవర్లు వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా పట్టుకొని కరెక్ట్గా వేయాలి.
జాయింట్ ఎట్లా చేసుకోవాలో చూపి.
ఇలా మొత్తం వస్తుంది వేయడానికి.
కదా మేడం సెల్లు में उतार लेते हैं। ఒక బుట్ట మూల కూర్చోబెట్టుకోకూడదా మేడం మీరు?
ఇలా వస్తుంది. ఇట్లా రెండు వైర్లు తీసుకొని మూల తిప్పుకోవాలి. 4 సైడ్లు మూలలు వస్తాయి. ఇటు సైడ్ కూడా ఒకటి, ఇటు సైడ్ ఒకటి. తర్వాత బాక్స్ మాదిరి వేసుకుంటూ పోవాలి. వేసాక ఇట్లా వస్తుంది. ఇంత పొడవు చూసుకొని మనం బాక్స్ మన బుట్టికి సరిపోయేటట్లు ఇలా చెక్కుకోవాలి. ఇట్లా దగ్గరికి పెట్టుకొని దీని కింద నుంచి చెక్కుకుంటూ పోవాలి. బుట్టి మొత్తం చెక్కేది ఇలా అయిపోతుంది. కట్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ ఇలా వేయాలి. దీని ఫుల్ వీడియో కావాలంటే ఒక 2 రోజులు వస్తుంది, చూడండి.